హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే, ఇది చూడండి, ఆవకాయ ఊరగాయ పెడతా ఉండము. మేము ఇదే ఫస్ట్ టైం పెడతా ఉండేది. యూట్యూబ్లో చూసి మా అమ్మమ్మ దగ్గర నేర్చుకొని పెడతా ఉండము. ఇది నిన్న కట్ చేసి వేసినప్పుడు మీకు చూపించాల్సిండే ఫ్రెండ్స్. వచ్చేసి కట్ చేసి దీంట్లో ఉప్పు వేసి పసుపు వేసి నానబెట్టేసినాము ఒక దినము. నేను టైం లేకుండా చూపించే కాలే, ఇప్పుడు చూపిస్తాము చూడండి. కొందరు కట్ చేసిన తక్షణమే కూడా పెట్టేస్తారు ఆవకాయని. మేము ఒక దినం నానబెట్టి పెడతా ఉండము, బాగుంటుంది అనేసి. తినే చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తూ ఉంది. కొలతలు చెప్తాం చూడండి. ఒకటి వేసుకురా, రెండు, మూడు, నాలుగు ఫ్రెండ్స్, నాలుగు గిన్నెలు వేసినాము. ఇంకొంచెం ఉంది, ఇది అంటే తిరుగుబాటు పెట్టేస్తాము. కొలతలు మాత్రం కరెక్ట్గా చూపిస్తూ ఉండేది. నాలుగు గిన్నెలకి ఒక గిన్నె మిరపొడి ఫ్రెండ్స్. కారం పొడి చూడండి, ఇది ఇంట్లో చేసిండేది, ఫుల్ రెడ్గా ఉంది. ఇది వచ్చేసి నాలుగు గిన్నెలకి ఒక గిన్నె కారం పొడి ఫ్రెండ్స్. కొలత వేసుకున్నా వేసుకున్నా ఫ్రెండ్స్. ఉప్పు ఆల్రెడీ వేసేసినాము. ఉప్పు కూడా ఒక గిన్నెకి నాలుగు గిన్నెలు ఒక గిన్నె ఉప్పు వేయాల. మేము ఫస్ట్ వేసేసినాం కాబట్టి కొంచెం వేస్తా ఉన్నాను, ఒక కాలు గిన్నె మాత్రము. సాసుల పొడి కదా, సాసుల పొడి నాలుగు గిన్నెలకి కాలు గిన్నె, కాలు గిన్నె, కాలు గిన్నెకి ఇంకా కొంచెం పెట్టు, కాలు గిన్నె కొంచెం జాస్తినే ఉంది ఫ్రెండ్స్. మెంతియం పొడి ఇది చాలా తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. కాలు గిన్నె కాలు గిన్నె వేసిన, కాల కాలు వేయాల. ఆయిల్ ఫ్రెండ్స్ గోల్డ్ విన్నర్ ఎత్తుకోండము. ఇది శనగ నూనె, నానగ నూనె ఉంటే బాగుంటుంది. ఇది గోల్డ్ విన్నర్, ఇది మాకు చిక్కలేదు కాబట్టి గోల్డ్ విన్నర్ తీసుకున్నాం చూడండి. గోల్డ్ గిన్నె గిన్నె అదే గోల్డ్ విన్నర్ వచ్చి రెండు గిన్నెలు వేయాల దీంట్లో ఆయిల్ ఫ్రెండ్స్. ఒక గిన్నె ఫుల్గా పోస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ ఇంకొంచెం పిడుస్తుంది, కానీ ఆయిల్ జాస్తి ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఒక అర్ధం కప్పు వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకొక వీడియోలో అన్నం వేసి కలుపుకొని తినే చూపిస్తాము. చాలా టేస్ట్గా ఉంది, మంచి గమగమా అని వాసన వస్తూ ఉంది, తినాలనిపిస్తుంది అన్నము. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది.